చేపల పులుసుకు అంత పవరుందా? ప్రాజెక్టుల రగడకు అదే కారణమా? నమస్తే. తెలంగాణలో అధికార విపక్షాల మధ్య జలయుద్ధం కొనసాగుతోంది. అసెంబ్లీ సాక్షిగా కృష్ణా జలాలపై కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య వాడివేడి చర్చలు జరిగాయి. కేంద్రంతో లాలూచీ పడి ప్రాజెక్టులు అప్పగించారని బీఆర్ఎస్ విమర్శిస్తే అందుకు బీజం వేసింది మీరంటూ స్వయంగా సీఎం రేవంతే కౌంటర్ ఇచ్చారు. అరవై ఏళ్లలో జరగని అన్యాయం తెలంగాణకు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిందన్నారు రేవంత్. kcr హయాంలోనే ఏపీలో కొత్త ప్రాజెక్టులు వచ్చాయన్నారు CM Revanth. Pothireddypadu, Muchumarri, Rayalaseema lift irrigation లాంటివి కడుతుంటే kcr ఏం చేశారని ప్రశ్నించారు. కృష్ణా నీళ్లు శ్రీశైలం చేరకముందే తోడుకుపోయేలా ఏపీ సీఎం జగన్ ఎత్తులు వేస్తే ఇంటికి పిలిచి పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టారన్నారు రేవంత్. kcr ఇంట్లోనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జీవో తయారైందని ఆరోపించారు. ప్రాజెక్టుల అప్పగింతకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల వాటాకు kcr అంగీకరించారని రేవంత్ స్పష్టం చేశారు. ఇదే సమయంలో రేవంత్ అసెంబ్లీ సాక్షిగా రోజా చేపల పులుసు అంశాన్ని ప్రస్తావించారు. kcr రాయలసీమకు వెళ్లి మంత్రి రోజా పెట్టిన రాగి సంగటి, రొయ్యల పులుసు తిని రాయలసీమను రతనాల సీమను చేస్తా అని వచ్చిండు అంటూ రేవంత్ చురకలంటించారు. అలుసు ఇచ్చినందుకే తెలంగాణ జలాలను వాళ్లు కొట్టుకుపోయారని రేవంత్ వ్యాఖ్యానించారు. అయితే రేవంత్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాలలో ఆసక్తికర చర్చకు తెరతీశాయి. చేపల పులుసు తిని రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెడతారా? అసలు చేపల పులుసుకి కృష్ణా జలాలకు సంబంధం ఏంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రేవంత్ పదే పదే రోజా ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఏంటి అనే ప్రశ్నలు విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. చేపల పులుసుకి అంత పవరుందా? చేపల పులుసు పెట్టి ఏదైనా సాధించగలరా అనే సెటైర్లు వినిపిస్తున్నాయి. గతంలో టీడీపీ సీనియర్ మహిళా నేత నన్నపునేని రాజకుమారి సైతం ఇలానే చేపల పులుసుతో రాజకీయ ప్రయోజనాలు పొందేవారని అంటారు. నిజంగానే చేపల పులుసుకి అంత పవరుందా? ఎందుకింత కష్టపడటం, ఒక్క చేపల పులుసుతో సెట్ చేసుకోవచ్చు కదా అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇక తెలంగాణలో అధికార విపక్షాల మధ్య జలయుద్ధం మరింత ముదురుతోంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ లోపంపై ప్రభుత్వం చలో మేడిగడ్డకు పిలుపునిచ్చింది. అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేలకు ప్రభుత్వం ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయనుంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య వాదోపవాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక ఇరిగేషన్ పై వాడివేడి చర్చ సాగింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సీఎం revanthreddy దిశానిర్దేశం చేయనున్నారు. పదమూడవ తేదీ నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు, నలభై మంది శాసనమండలి సభ్యులను కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు ప్రభుత్వం తీసుకువెళుతుందని అసెంబ్లీలో రేవంత్ ప్రకటించారు. పదమూడవ తేదీన బీఆర్ఎస్ నల్గొండలో బహిరంగ సభ నిర్వహించనుంది. కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడాన్ని నిరసిస్తూ kcr బహిరంగ సభ ఏర్పాటుకు నిర్ణయించారు. ఇందుకోసం బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. బీఆర్ఎస్ బహిరంగ సభ తలపెట్టిన రోజునే రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు తేదీని ఖరారు చేసింది. దీంతో తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ప్రాజెక్టుల అంశంపై రాజకీయ యుద్ధం తీవ్ర స్థాయికి చేరినట్లయింది.